హాయ్, హలో, నమస్తే, బాగున్నారా? Lalitha cooking మీ ఇంటికి స్వాగతం. ఈరోజు రెసిపీ ఏంటంటే bellam avakaya అండి. చూద్దామండి. కావాల్సిన పదార్థాలు: మామిడికాయ బౌల్ నిండా ముక్కలండి, మామిడి ముక్కలు, సరేనా? ఇది బెల్లం పాకం, ఆయిల్, వేరుశనగ నూనె అండి, వెల్లుల్లిపాయలు, ఆవపిండి, ఉప్పు, కారం. కలుపుతానండి, చూద్దాం. చూడండి, బౌల్ దీని ముక్కలు వేస్తున్నాను చూడండి. మామూలు avakaya కన్నా కొంచెం తక్కువ తక్కువ పడతాయండి ఉప్పు, అది ఉప్పు కారం తక్కువ పడతాయి. చూడండి, ముక్కలకి సాల్ట్, ఆవు పిండి వేస్తున్నాను. ఆవు పిండి కొంచెం దీని మీద డబల్ సాల్ట్ మీద. చూడండి, కారం, కారం ఆవు పిండి సమానం అండి. కొంచెం ఉప్పు తక్కువ వేసాను బాగా, ఎందుకంటే తీపి కదండి, ఉప్పు ఎక్కువ పట్టదు. ఉండలు లేకుండా కలపాలండి. చూడండి, వేసేస్తున్నాను. చూడండి, ఆయిల్ వేస్తున్నాను. చూడండి, ఆయిల్ వేసి కలిపాను. పాక వేసుకుందాం.
కలపడానికి చూపిస్తున్నానండి. ఇది ప్లాస్టిక్ డబ్బాలో పెట్టేసుకుని రెండు రోజులు ఊరాక ఎండలో పెట్టుకోండి. ఎండలో పెట్టుకుని కొంచెం దగ్గర పడ్డాక జార్లో పెట్టేసుకోండి. చూడండి వెల్లుల్లిపాయలు, చూడండి మెంతులు వేస్తున్నాను. కొంచెం పాకం వేస్తున్నాను చూడండి, స్వీట్గా ఉండడం కోసం. అయిపోయిందండి. అంతేనండి, అయిపోయింది. చెప్పాను కదండి, ఎండలో పెట్టేసుకుని జార్లో పెట్టేసుకుని. సరేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ చేయండి. సరేనా? మళ్ళీ కొత్త రుచులతో మళ్ళీ వస్తాను. సరేనండి, బాయ్.